హలో అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్నీ చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూజ్ అవుతుంది, కంటెంట్ ఉందనుకుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ప్రతిరోజు కూడా ఇలా అన్నం అనేది వండుతుంటాము. అన్నం ఏంటంటే ఒక్కొక్కసారి మాడిపోతుందండి. అలాగే వదిలేసామనుకోండి, ఆ వేడికి ఇంకా అడుగంతా కూడా మాడిపోయి మనం తినేటప్పుడు బాగా మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక ఉల్లిపాయను ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అన్నం మీద పైన అంతా కూడా అక్కడ మొక్క అక్కడ ఒక ముక్క ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట అలా వదిలేసేయండి. ఒక పావు గంట తర్వాత మూత తీసేసి మనం పెట్టిన ఉల్లిపాయ ముక్కలను తీసేసామనుకోండి, మాడిన వాసన అంతా కూడా ఉల్లిపాయ ముక్కలు పీల్చేసుకుంటాయండి. తర్వాత మనం మామూలుగా అన్నం తినేటప్పుడు ఇంకా అసలు మాడిన వాసనే ఉండదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడు కూడా ఒక కేజీ రెండు కేజీలు అనేవి కందిపప్పు ఇంట్లో అయితే ఇవి ఒక్కొక్కసారి పురుగు పట్టడం లేదా కొంచెం గట్టిగా గడ్డలుగా అవటం అలా జరుగుతూ ఉంటుందండి. కందిపప్పు ఎన్ని నెలలు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఒక ఎండు కొబ్బరి చిప్పను అందులో వేసేసేయండి. ఇలా ఉంచడం వల్ల అసలు కందిపప్పు అనేవి పాడవ్వండి, పురుగు అనేది పట్టదు. అలాగే ఎన్ని నెలలు ఉన్నా కూడా కందిపప్పు అనేవి మనకి ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే మనం మరొక బౌల్ పెట్టుకోకుండా ఈ కందిపప్పులో ఈ ఎండు కొబ్బరి చిప్పను ఒక బౌల్లో కూడా వాడుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, వర్షాలు పడుతున్నాయి కదండి, పంచదార కూడా ఎంత నీట్గా పెట్టినా కూడా మన ఈ పంచదార అనేది ఉండలు కట్టడం, అలాగే కొంచెం మెత్తబడి ముద్దలాగా ఉంటుంది. అలా పంచదార ఎప్పుడు కూడా పొడి పొడిగా ఉండాలంటే ఈ పంచదార పెట్టుకునే బాక్స్లో కూడా ఒక ఎండు కొబ్బరి చిప్ప వేసామనుకోండి, కొబ్బరి పాడవదు, అలాగే పంచదార కూడా పొడి పొడిగా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, ఒక్కొక్కసారి ఇంట్లో మనం దేవుళ్ళ దగ్గర ఎక్కువ కొబ్బరికాయలు కొట్టామనుకోండి, లేదా ఏదన్నా గుళ్ళకి వెళ్ళొచ్చామనుకోండి, ఇలా కొబ్బరి చిప్పలు అనేవి ఎక్కువ వస్తాయి. వాటిని డైరెక్ట్గా అలా ఫ్రిడ్జ్లో పెడితే చిప్పలు అనేవి బూజు పట్టి పాడైపోతాయండి. అలా కాకుండా కొంచెం ఉప్పు వేసుకొని కొబ్బరి చిప్పలను రుద్ది బాగా కడిగేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి మనం కొబ్బరి చిప్పలను కడగడం వల్ల కొబ్బరి చిప్పలు అనేవి పాడవకుండా ఉంటాయండి. అలాగే కొబ్బరి కూడా తెల్లగా ఉంటుంది. ఆ నీళ్ళన్నీ వంచేసి కూడా మళ్ళీ కొంచెం మంచి నీళ్ళు తీసుకొని ఈ విధంగా కొబ్బరిని బాగా నీట్గా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత కొబ్బరి చిప్పలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఈ విధంగా కడిగిన తర్వాత ఇప్పుడు వీటిని ఏదైనా ఒక కాటన్ క్లాత్ ఈ విధంగా నాప్కిన్ తీసుకొని లోపల ఉన్న తడి అంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలండి. అలాగే చిప్పలన్నిటినీ కూడా ఇదే విధంగా తుడుచుకోవాలి. బయట ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే మనం ఎండు కొబ్బరి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఫ్యాన్ గాలికి అయితే ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఫ్యాన్ గాలికి ఒక పక్కన పెట్టేసేయండి. తడంతా కూడా పూర్తిగా ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వారం తర్వాత బయటికి తీయండి. మనకి ఎండు కొబ్బరి అనేది రెడీ అవుతుంది. నేను అందులో నుంచి ఒక మూడు కొబ్బరి చిప్పలను పచ్చి కొబ్బరిగా యూజ్ చేసుకోవడానికి పక్కకు తీసానండి. ఇవి ఒక వారం రోజుల వరకు పచ్చిగా కొబ్బరి ఫ్రెష్గా ఉండాలంటే ఈ కొబ్బరి చిప్పల్లో ఆవు నెయ్యి ఉంటుంది కదండి, కొంచెం ఆవు నెయ్యి తీసుకొని ఈ కొబ్బరి అంతా కూడా రాయాలి. ఇలా నెయ్యి అనేది అప్లై చేయడం వల్ల మనకి కొబ్బరి అనేది ఎండిపోదండి, అలాగే పాడవదు. కొబ్బరి ఒక వారం నుంచి పది రోజుల వరకు కూడా ఇలా పచ్చిగా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఎండు కొబ్బరిని అయితే మనం ఎండలో పెట్టాల్సిన పని కూడా లేదండి. ఒక వారం పది రోజుల్లోనే మనకి ఫ్రిడ్జ్లోనే చక్కగా కొబ్బరి అనేది తెల్లగా బాగా ఎండిపోతుందండి. చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరికైతే ఇలా కొంచెం నెయ్యి రాస్తే కనుక ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడన్నా మాడుపు కారం అలా ఏదైనా చేసేటప్పుడు మిరపకాయలు అనేవి వేయించుతూ ఉంటాము. ఈ మిరపకాయలు వేయించేటప్పుడు అయితే అసలు కూర వస్తుందండి, వంటగదిలో ఉండలేం మనం, విపరీతమైన దగ్గు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకొని మిరపకాయలన్నిటినీ కూడా మనం చక్కగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అసలు కూర అనేది రాదు. ఇలా ఉప్పు వేయడం వల్ల కూర అనేది రాదండి. తర్వాత ఆ ఉప్పుని మనం అలాగే ఉపయోగించుకోవచ్చండి. లేదు ఉప్పు వద్దనుకుంటే ఆ ఉప్పుని తీసి పక్కకి తీసేసి మిరపకాయలను పక్కకంటే ఉప్పు అంతా అడుక్కుని ఉంటుంది కదండి, తీసేయచ్చు. కానీ ఆ ఉప్పుతో కూడా కలిపి వేసుకోండి. మీరు యూజ్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు అనేది తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు వేయడం వల్ల అసలు కూర అనేది రాదండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ఇలా టీవీ రిమోట్లో బ్యాటరీలు అయిపోతూ ఉంటాయి కదండి, వాటిని తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఏలు పట్టదు, తీయాలన్న అంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి పిన్స్ ఉంటాయి కదండి, అందరి ఇళ్లలో ఒక పిన్ తీసుకొని చక్కగా ఈ విధంగా లేపితే చాలండి, బ్యాటరీలు అనేవి చాలా ఈజీగా వస్తాయి. ఇలా టీవీ రిమోట్ బ్యాటరీలు, అలాగే ఏసీ రిమోట్ బ్యాటరీలు, అలాగే పిల్లలు బొమ్మలు ఆడుతూ ఉంటారు కదండి, చిన్న చిన్న రిమోట్ కార్స్, వాటిల్లో కూడా ఇలాంటి బ్యాటరీలు ఉంటాయి. వాటిని తీయాలంటే అప్పుడప్పుడు చాలా ఇబ్బంది పడతాము. అలాంటప్పుడు ఇలాంటి పిన్నుతో కనుక తీసేసి మళ్ళీ కొత్త బ్యాటరీలు వేసుకొని పెట్టుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, బ్యాటరీ బై బ్యాక్ సైడ్ ఈ విధంగా డోర్ అనేది ఉంటుంది కదండి, ఈ డోరు కొంచెం అంచు అనేది ఇరిగిపోయి ఈ రిమోట్లో డోర్ అనేది సెట్ అవ్వలేదు చూడండి, కిందకంటే పడిపోతుంది. ఇంకొంతమంది అలా తీసి అది ప పగిలిపోయింది కదా అని పడేస్తూ ఉంటారు. అలా పడేసే పని లేకుండా డోర్ని జస్ట్ అట్లా పెట్టేసి, అందరి ఇళ్ళలో ఇలాంటి టేపులు ఉంటాయి కదండి, చక్కగా కొంచెం టేప్ అంటించారనుకోండి చూడటానికి నీట్గా ఉంటుంది. అలాగే డోర్ అనేది కిందకి రాదండి, రిమోట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి.
చూసారా, రిమోటు మనం పడేయాల్సిన పనే లేదు. లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేయొచ్చండి. రబ్బర్ బ్యాండ్ వేస్తే చూడటానికి అంత బాగోదు కదండి. అలాంటప్పుడు ఇలా ప్లాస్టర్ వేస్తే సరిపోతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు వంటల్లో అయితే పచ్చిమిర్చి అనేవి వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి బాగా ఘాటుగా ఉన్న పచ్చిమిర్చి వస్తాయండి. ఆ పచ్చిమిర్చిని మనం చాకుతో కట్ చేసామనుకోండి, చెయ్యి అనేది బాగా మండుతుంది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పిల్లల్ని అలా ఎత్తుకుంటూ ఉంటాము, ఆ చేతులతోనే పిల్లలకు కూడా కొంచెం మంటగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఒక కత్తెర తీసుకొని చక్కగా కత్తెరతో మీకు ఎలా కావాలంటే అలా చిన్న చిన్న ముక్కలు కావాలంటే ముక్కలు, అలాగే చీలికలు కావాలంటే ఈ విధంగా చీలికల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఒక కత్తెర ఉంటే చాలండి, మనకి చేత్తో కట్ చేసే పని లేకుండా చక్కగా ఈజీగా అయితే ఇలా ఈ పచ్చిమిర్చిని కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి రీచ్ అవుతుందండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. చూసారా, అసలు మనకు చేతికి మంట అనేది లేకుండా పచ్చిమిర్చిని ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక ఒక పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే షాంపూ వేసుకోవాలండి. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నది కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ అంత షాంపూ అయితే మనకి సరిపోతుందండి. ఇలా షాంపూ వేసుకున్న తర్వాత వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ కూడా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా వంట సోడా అలాగే ఈ వెనిగర్, షాంపూ ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఈ మిశ్రమాన్ని పేపర్ అంతా కూడా బాగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ఈ పేపర్ను మనం ఇంట్లో ఎక్కువ ఎలుకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువ తిరుగుతున్నాయి అనుకుంటున్నారా, ఆ ప్లేస్లో కనుక ఈ పేపర్ పెట్టారనుకోండి, ఈ స్మెల్కి అయితే అసలు ఎలుకలు అనేవి ఉండవండి ఇంట్లో. ఇంట్లో నుంచి బయటకు అయితే పారిపోతాయి. ఈ పచ్చిమిర్చి ఘాటుకి అలాగే ఈ షాంపూ స్మెల్కి అస్సలు ఎలుకలు అనేవి ఉండవు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో ప్రతిరోజు కూడా ధనియాల పొడి అలాగే గరం మసాలా వాడుతూనే ఉంటాం కదండి. ఇవే కాదండి, చికెన్ మసాలా అలాగే బిర్యానీ మసాలా, ఏ మసాలా పౌడర్లు ఉన్నా మన ఇంట్లో అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే ట్రై చేయండి. సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ వేసుకుంటే కనుక ఇవి అసలు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇవి ఇంట్లో తయారు చేసినవే అండి. బయట చేసినవి అయితే మనకి ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉండవు.
మనం ఇంట్లో తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా కూడా పాడవదు. చూడండి, ఈ ధనియాల పొడి గరం మసాలా డబ్బాలో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. మిక్సీలో వేసేటప్పుడైనా ధనియాలు ఇవన్నీ మిక్సీలో వేస్తాం కదండి, అప్పుడైనా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఎన్ని రోజులు ఉన్నా కూడా ఈ మసాలాలు మనకి చెడిపోవండి, ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో కనుక ఈ ప్రతిరోజు దేవుడికి పటాలకు పూలు అనేవి పెడుతూనే ఉంటాము. ఇవి తీసుకొచ్చి త్రీ డేస్ అయిందండి. ఒక కవర్ తీసుకొచ్చాము. రోజు కొన్ని కొన్ని పెడుతున్నాను, రోజు కొన్ని పెట్టంగా ఇవి అయితే మిగిలినాయండి. ఇంకా ఇవి అడుక్కొచ్చేసినాయి కదండి, బాగా అక్కడక్కడ కుళ్ళిపోయినట్టున్నాయి. ఇంకా వీటిని అయితే మళ్ళీ ఇంకొక రెండు మూడు రోజులు మనకి ఈ పూలు ఫ్రెష్గా ఎలా ఉండాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. వీటికి కాడలు కొంచెం కుళ్ళినట్టున్నాయి కదండి, వాటిని తీసేసేసి తర్వాత గిన్నెలో కొంచెం నీళ్లు తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని మనకి ఈ పూలు ఉన్నాయి కదండి, ఈ పూలని కొంచెం కాడలు తుంచేసుకోవాలి. కాడలు చివర్లో కొంచెం పుల్లినట్టున్నాయి, అందువల్ల కాడలు కొంచెం తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇలా పూలన్నిటినీ కూడా ఉప్పు వేసాం కదండి, ఆ నీళ్ళల్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మరొక రెండు మూడు రోజుల్లో మనం ఈ పూలను అయితే వాడుకోవచ్చండి. ఆ కవర్లో అలాగే ఉంచేసామనుకోండి, ఇంకా సాయంత్రానికే పూలు అనేవి పాచిపట్టినట్టు కుళ్ళిపోతాయి. ఇంకా అలాగే గులాబీ పూలు కూడా ఒక నాలుగైదు ఉన్నాయండి. ఇంకా వీటిని కూడా నేను రెబ్బలు ఒలిచేస్తున్నాను. ఇలా రెబ్బలు ఒలవడం వల్ల దేవుడి పాదాల దగ్గర విడిగా అలా వేయచ్చు. పూలుగా ఉన్నాయి అనుకోండి, ఆ కాడ దగ్గర కూడా కుళ్ళిపోతున్నాయి ఇవి కూడా. అందుకని రెబ్బలు అనేవి ఒలిచి పెట్టేస్తున్నాను. ముగ్గులో అయినా కూడా వేయొచ్చండి, లేదా దేవుడి పటాల దగ్గర వేసినా కూడా సరిపోతుంది. అలా కవర్లో పెట్టేస్తే పాడైపోతాయి కదండి. వీటిని సపరేట్గా ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడైనా సరే పూలు తెచ్చినప్పుడు పూలన్నిటినీ కూడా ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకొని అందులో ఎండిపోయిన ఆకులు కానీ ఈ విధంగా ఏమైనా కొంచెం కుళ్ళిపోయినట్టుంటే వాటన్నిటిని తీసేయాలండి. మనం ఎలా తెచ్చామో అలా పెట్టామనుకోండి, అందులో ఒక పువ్వు కుళ్ళిపోయినదున్నా మిగిలిన పూలన్నీ కూడా పాడవుతాయండి. ఇలా పూలన్నిటినీ కూడా చక్కగా ఎండిపోయిన ఆకులన్నిటినీ కూడా తీసేసుకొని నీట్గా తడేం లేకుండా చూసుకొని కవర్లో పెట్టుకోవాలి. ఇలా పూలన్నిటినీ కూడా కవర్లో పెట్టుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని అయితే ఒక చిన్న పేపర్ తీసుకోవాలి. ఇలా ఒక చిన్నది అయితే సరిపోతుందండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్లా చేసి అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసామనుకోండి, వారం రోజులున్నా కూడా పూలు అనేవి పాడవ్వండి.
ఏదైనా.
తేమ ఉన్నా సరే చక్కగా పేపర్ అనేది పీల్చేస్తుందండి. ఇలా పేపర్ పేపర్ బాల్స్ పెట్టేసుకొని కవర్ను టైట్గా ముడివేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం వారం రోజులైనా సరే పూలు అనేవి పాడవ్వండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఏవైనా సరే పూలు మాల కట్టాలనుకోండి ఇంట్లో ఈ విధంగా ప్లేట్లో పెట్టుకొని పూలన్నిటినీ కూడా ఇలా మాల కడుతూ ఉంటాం కదండి. అయితే దారబంతిని ఇలా ప్లేట్లో పెట్టేసాం అనుకోండి, మాల కట్టే దారబంతిని ఇలా ప్లేట్లో పెట్టేస్తే మనం మాల కట్టే దగ్గర అలాగే దారబంతి చివరన ముడిలాగా పడి చిక్కు చిక్కు పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా కింద పెట్టామనుకోండి, ప్లేట్ పక్కనే కింద పెట్టామనుకోండి దారబంతి మనం మాల కట్టేటప్పుడు అది కింద పడిపోతూ ఉంటుంది. మనం ఏదైనా చైర్లో కూర్చొని ఇలా పూలు మాల అనేది కడుతున్నాం అనుకోండి, ఆ దారం అంతా కూడా దారబంతి కింద పడిపోతుంది. మనం పూలు కట్టాలన్నా కూడా మనకి చాలా విసుగ్గా అనిపిస్తుందండి. ప్రతిసారి కింద పడిపోయినప్పుడల్లా తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడైతే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, ప్లే ఇలా కింద పడిపోతూ ఉంటుంది. అదే ప్లేట్లో పెట్టామనుకోండి ఆ దారబంతి దగ్గర అలాగే మనం మాల కట్టే దగ్గర ఇలా చిక్కు పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఎన్ని పూలైనా సరే చాలా ఈజీగా ఈ టిప్తో అయితే కట్టేయచ్చండి. ఇలా మనం కొబ్బరి వాడేసిన తర్వాత కొబ్బరి చిప్పను బయట పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకోవాలి. కొబ్బరికాయకు వెనక వైపు ఉన్న చిప్పని తీసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుందండి. వాటికి ఈ విధంగా మూడు కళ్ళులా ఉంటాయి కదా, కత్తెర పెట్టి కొంచెం ఇలా గుచ్చామనుకోండి ఇలా హోల్లాగా పడిపోతుందండి. ఈ హోల్లో నుంచి మనం దారం అనేది లోపల నుంచి బయటకు ఎక్కించుకోవాలి. చిప్ప లోపల నుంచి మనం దారం ఎక్కించుకోవాలి బయటికి. అలాగే దారబంతిని చిప్ప కింద పెట్టేసేయండి. పెట్టి దారం ఇలా లాగుతుంటే చక్కగా దారం పైకి వస్తూ ఉంటుందండి. మనం ఇలా తీసుకున్న దారంతో మనం ఈజీగా ఎంత పెద్ద పూలమాల అయినా సరే మనం ఎటువంటి కష్టపడకుండా చాలా ఈజీగా అయితే పూలు అనేవి కట్టేయొచ్చండి. ఇలా లాగుతూ ఉంటే ఆ కొబ్బరి చిప్పలో నుంచి దారం అనేది మనకి చక్కగా బయటకు వస్తుంది. మీరు ఎంత మాల కట్టుకోవాలో అంత కట్టేసుకొని దారం తెంచితే సరిపోతుంది. వీడియో
అలాగే మరొక టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, బ్యాంగిల్స్కి ఇలా తాళం వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఇప్పటి టిప్ కాదండి, మేము చిన్నప్పుడు మేము పాటించిన టిప్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, ఇలా గాజులకి తాళం పెట్టి చూడండి. మేము చిన్నప్పుడు మేమే స్వయంగా పాటించిన టిప్ అండి, ఇప్పటి కాలంలో టిప్ కాదు ఇది. చూడండి, మనకి తాళం చెవులకి కీ చైన్స్ ఉండవు. అప్పట్లో అయితే కీ చైన్స్ ఏమి లేవండి. ఇప్పుడైతే రకరకాల మోడల్ డిజైన్స్లో మనకి కీ చైన్స్ అనేవి వస్తున్నాయి. మేము చిన్నప్పుడు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కీ చైన్స్ అస్సలు లేవు. అమ్మ వాళ్ళు అయితే పొద్దున్నే పొలం వెళ్ళిపోయేవాళ్ళు, మళ్ళీ ఎప్పుడు ఈవినింగ్కి వచ్చేవాళ్ళండి. మేము ట్యూషన్ నుంచి వచ్చి మార్నింగ్ తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంటికి ఇలా తాళం వేసేసి అప్పుడైతే పురికోసలు కట్టేవాళ్ళమండి. ఈ విధంగా కీ చైన్కి ఒక పురికోస కట్టేవాళ్ళము. ఇక్కడ నేనైతే ఊలు కట్టి చూపిస్తున్నాను మీకు. ఇలా కట్టేసేసి ఇంటికి తాళం వేసిన తర్వాత చూడండి, చేతికి బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, బ్యాంగిల్స్కి అయితే ఈ విధంగా ఇలా ముడి వేసేస్తే గట్టిగా కదలకుండా ఉంటుందండి. బ్యాంగిల్స్ లోపల తాళం పెట్టేస్తే అసలు చెవి బయటకు కూడా కనపడదు. తీయాలంటే పైన ముడి పట్టుకొని మనం లాగామంటే ఆ రెండు దారాలు ఉన్నాయి కదా, దారం లోపల నుంచి మనకి తాళం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చాలా సింపుల్ అండి. ఇప్పుడైతే రకరకాల మోడల్స్లో మనకి కీ చైన్స్ వస్తున్నాయి. అప్పట్లో అయితే అసలు కీ చైన్స్ లేవండి. ఇలా ఏదో ఒకటి దారం కట్టేసేసి గాజులకైతే పెట్టుకునేవాళ్ళం. ఎప్పుడు కూడా మా వెంటే ఉండేది తాళం. మళ్ళీ ఈవినింగ్ స్కూల్ నుంచి వెళ్ళే వరకు కూడా మా చేతులకే ఉండేదండి బ్యాంగిల్స్కి. అమ్మ వాళ్ళ దగ్గర ఒక తాళం, మా దగ్గర ఒక తాళం ఉండేది. మీకు ఎప్పుడన్నా అవసరమైతే ఈ టిప్ అయితే ట్రై చేయండి. కీ చైన్స్ లేనప్పుడు అలా విడిగా చేత్తో పట్టుకుంటే మనం నాప్కిన్ మొబైల్ పట్టుకుని బయటకు వెళ్తాం కదండి. విడిగా అలా చేత్తో పట్టుకొని వెళ్ళామనుకోండి, ఈ కీ అనేది ఎక్కడో చోట జారి పడిపోతూ ఉంటుంది. చూడండి, ఇలా పట్టుకుంటూ ఎక్కడో చోట జారిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా బ్యాంగిల్స్కి కట్టుకొని చూడండి, మీకు టిప్ అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.